2.5 లక్షల మంది వాలంటీర్లను పెట్టి పూర్తి స్థాయిలో ప్రజలకి పింఛన్లు కానీ, ఇంటింటికి ఏ పథకం కావాలో కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ చూడకుండా పూర్తి స్థాయిలో ఏదైతే అవసరం ఉందో అది ప్రజల వద్దకి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ప్రభుత్వాన్ని నడిపిన జగన్మోహన్ రెడ్డి గారి పైన కొంతమంది వ్యక్తులు ద్వేషంతో మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. ఎంత ద్వేషంతో మాట్లాడామంటే గాల్లో ఎగిరిపోతాడు, గాల్లో చచ్చిపోతాడు, నేను చంపితే ఏం చేస్తామనే మాటలు మనం విన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో దించడానికి సాయశక్తులు కృషి చేసి పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారితో మద్దతు తీసుకొని, పవన్ కళ్యాణ్ మద్దతు తీసుకొని, చంద్రబాబు నాయుడు గారు మీడియా సపోర్ట్ తోటి పూర్తిగా అంగబలం అర్ధబలం చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్ బ్యాంక్ అయితే చెల్లాచెదురు కాకుండా ఉంది. ఆయన పార్టీ ఇంకా క్యాడర్ అయితే బలంగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి పూర్తి స్థాయిలో తన క్యాడర్ను మళ్ళీ రీబిల్డ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్ను కూడా పూర్తిగా సమాయత్తం చేసుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో ఒక వీడియో సంచలనమై కూర్చుందని చెప్పొచ్చు. ఆ వీడియో ఏంటంటే, అయ్యన్నపాత్రుడు దగ్గర ఒక పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయన ఎవరో నాకైతే తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ వాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, వాడి మనుషులు ఇంకా తెలంగాణలో ఉన్నారు, వాడికి డబ్బులు అమ్ముడు పోని వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. ఏం చేయాలనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు నాకైతే అర్థం కావట్లేదు. మీరే నాయకుడిగా నిలబడాలనుకుంటున్నారా? మీరే పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాన్ని మీ వాళ్ళే ఏలాలని పని కట్టుకొని కూర్చుంటున్నారా? మిగిలిన వాళ్ళు మీ అనుకునే వాళ్ళే ఈ రాష్ట్రంలో బతకాలా? అవతల వాళ్ళు బతకడానికి అవకాశం లేకుండా పోవాలా? అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ప్రజలు అయోమయం గురయ్యి మీ కింద చెప్పు చేతుల్లో బతకాలా? ఒకసారి ఆ పెద్ద ఆయన ఏమన్నాడు వినండి.
వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్, చాలా మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్.
మరి ఈ డైలాగ్ నచ్చింది, చాలా మంచి డైలాగ్. ఓడిపోయాడు కానీ చావలేదు. ఆ పావుని చచ్చిపోయి కొట్టరా,
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్తానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోరు.
ఈ స్లోగన్ వాడాలి. అదే అన్నాను.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావల.
వాడు ఓడిపోయాడు కానీ సావలే.
మళ్ళీ వాడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో.
కులబలం ఉంది, ధనబలం ఉంది, పక్క గవర్నమెంట్ తెలంగాణలో వాడి మనుషులు ఉన్నారు, లేకుండా కొట్టాలి.
కొట్టాలా?
మళ్ళీ మొత్తం
చెప్పారు, ఓడిపోయి కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం మంచి మాట చెప్పాడు కానీ అయ్యన్నపాత్రుడు చెప్పడం వాడు ఓడిపోయాడు కానీ చావలేదని ఇతను చెప్పడం, వాడికి డబ్బు కమ్ముడు పోని లేడు వాడికి.
డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్.
ఆ డబ్బు పవర్ తోటి ఇంకా అతను మంచిగా ఉన్నాడు.
చాలా మంచిది.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు దాన్ని సమర్థించుకుంటూ ఇది చాలా మంచి డైలాగ్ ఐదు అని చెప్పడం.
పావుని చావు చచ్చేవారు కొట్టరా,
చచ్చే వరకు కొట్టాలా పావుని,
పావుని వదలరా, చచ్చేవారు కొట్టరా అంటారు.
చచ్చే వరకు కొట్టాలా.
దానికి నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ పెద్ద ఆయన చెప్తున్నాడు అయ్యన్న పాత్రుడికి, మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు.
కాదు కాదు,
ఈ పాయింట్ నేను వాడతాను,
వాడతారు. అదే
నాకు ఆ డైలాగ్ నచ్చింది, నేను వాడతాను అయ్యన్న పాత్రుడు. ఎవరైనా కానీ ఒక మాజీ మంత్రిగా ఉంటూ ప్రజెంట్ అయిన రాష్ట్ర ప్రభుత్వంలో కీ వ్యక్తిగా ఉన్నాడు అయ్యన్న పాత్రుడు గారు, అటువంటి మాటలు మాట్లాడవచ్చా? అటువంటి మాటలు మాట్లాడవచ్చా? 2 టర్ములు ముఖ్యమంత్రిగా వాళ్ళ కుటుంబాలు చేసినాయి. సారీ, 3 టర్మ్. రాజశేఖర రెడ్డి గారు కూడా 2 సార్లు ప్రమాణ స్వీకారం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి. అటువంటి వాళ్ళ కుటుంబం పైన మీరు ఇట్లా మాట్లాడవచ్చా? వాళ్ళని నమ్ముకొని కొన్ని వేల మంది, కోట్లాది మంది ఉన్నారు, ఒక సైన్యం ఉంది, ఒక పార్టీ ఉంది. అటువంటి ఆయన్ని మీరు అటువంటి మాటలు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఇదే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరైనా మాట్లాడితే ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడేవాళ్ళు కాదా? ఇది ఏబిఎన్కో, TV9కో, సారీ TV5కో వీళ్ళెవరో కనపడదా? చచ్చేదాకా కొట్టాలి ఐదు అంటే ఏ విధంగా కొట్టాలి? ఏ విధంగా కొట్టాలి? ఇటువంటి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో కరెక్టేనా? ఇటువంటి వ్యాఖ్యలు ఏమంతా మిమ్మల్ని అవినీతి పరంగా చేశాడు ఐదు అన్నారు, అది ప్రూవ్ చేయలేకపోయారు. వ్యవస్థలను పాడు చేశారు అంటున్నారు, అది ప్రూవ్ చేయడానికి మీరు సాయశక్తులు ప్రయత్నించినా అది వల్ల కాలేదు. గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని వాడుకొని ఏదేదో చేశాడు, అది ఇది అని చేశారు, అది ఇప్పుడు దాకా ప్రూవ్ చేయలేకపోయారు. ఎన్ని విధాలు ప్రయత్నించినా ఫైనల్గా మీరే ఫెయిల్యూర్ అవుతూ ఉంటారు. సరే, ఈ 5 ఏళ్ళు మీది ప్రభుత్వాన్ని హుందాతనంగా నడుపుతారనుకుంటే ప్రభుత్వాన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే ఇట్లాగే ఉంటున్నారంటే ఇంకెట్లా తీసుకోవాలో మీరే ఆలోచించుకోండి. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మేము తప్పులు చేసామని చెప్పి మిమ్మల్ని ఎక్కిస్తారు, మీరు తప్పులు చేస్తే మళ్ళీ మమ్మల్ని ఎక్కిస్తారు. అంతేగాని ఎప్పుడు మాదే అధికారం అని చెప్పి ఎవరిదైతే అవకాశం ఉండదు. తప్పు ఒప్పులు నిర్ణయించాల్సిన ప్రజలు, అది నేను, మీరు, ఇంకొకరు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఇంకొకరు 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 అయితే కాదు. ఫైనల్గా ప్రతి ఒక్కరైతే ఆన్సర్బుల్ టు పబ్లిక్. ఆ పబ్లిక్ తీసుకునే నిర్ణయం ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి మ్యాండేట్ వస్తూ ఉంటుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మ్యాండేట్ వచ్చింది, ఫెయిల్యూర్. మీరు సక్సెస్ మోడ్లోకి వెళ్ళిపోయారు. మీరు 2019లో ఫెయిల్యూర్లోకి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. బహుశా రేపు అది మళ్ళీ రిపీట్ అవ్వదని గ్యారంటీ ఏంటి? మీరు ఇలాగే ఉంటే ఖచ్చితంగా రిపీట్ అయ్యిద్ది 100%.